జై కొట్టు, జై కొట్టు జగనన్నకి.
గత కొద్ది రోజులుగా నిర్వహిస్తున్న ముగ్గుల పోటీలకు విశేష స్పందన లభించింది. స్టేడియంలో ఏర్పాటు చేసిన కార్యక్రమానికి నియోజకవర్గంలోని అన్ని గ్రామాల నుండి మొదటి బహుమతి పొందిన వారిని తీసుకొని వచ్చారు. అదేవిధంగా మున్సిపాలిటీలోని 28 వార్డుల నుంచి పోటీల్లో పాల్గొన్న వారందరూ వచ్చారు. వీరందరికీ ముందుగా నాతవరం మండలం, తర్వాత గొలుగొండ మండలం, తర్వాత మాకవరపాలెం మండలం, తర్వాత నర్సీపట్నం రూరల్తో పాటు ఆ తర్వాత మున్సిపాలిటీలోని వార్డుల వైజ్గా ప్రతి ఒక్కరికి బహుమతులు అందించే కార్యక్రమాన్ని ఎమ్మెల్యే చేపట్టారు. కార్యక్రమాన్ని పిఆర్టీయు నాయకుడు డీజీ నాథ్తో పాటు ఉపాధ్యాయులు పలువురు పాల్గొని, జడ్జిలు పాల్గొని కార్యక్రమాన్ని విజయవంతం చేశారు.
మరి జేజేలు పలకాలి, ఎందుకంటే అందరూ కూడా ఎంత మంచి చిన్న వయసులో ఎంత ఈ అమ్మాయి మరి ఇంగ్లీష్లో అంత బ్రహ్మాండం మాట్లాడడం కాకుండా, అమ్మ మీ స్కూల్ ఎలాగుందమ్మా? బాగుందా? బాగుందా? గోరుముద్ద వారు భోజనం ఎలాగ బాగుంది?
చాలా బాగుంది సార్.
భోజనం?
భోజనం కూడా చాలా బాగుంది.
మరి జగనన్నకి జై చెప్పాలి.
నీకు జై జైలు.
ఈ సందర్భంగా మీ అందరూ కూడా తెలియపరచడం జరుగుతుంది. మరి ఇదే కాకుండా పాఠశాలలో పారిశుద్ధ్యానికి పెద్దపీట వేయాలనే ఉద్దేశంతో మరి ప్రతి పాఠశాలలో కూడా పారిశుద్ధ్య వసతులకు, విద్యార్థుల్లో ముఖ్యంగా బాలికల్లో డ్రాప్ అవుట్ల సంఖ్యకు మధ్య ఉన్న సంబంధాన్ని
మండలాల నుండి ప్రత్యేకంగా వచ్చారు. నాతవరం మండలం నుంచి వైఎస్ఆర్సీపీ నాయకులు పైల సునీలు, ఎంపీడీఓ యాదగిరేశ్వరరావు నాయకులు కలిపి దగ్గరుండి తమ మండలం నుంచి ముగ్గులు వేసేందుకు ప్రక్రియను చేపట్టారు.
మా గ్రామ స్థాయి నాయకులు కానీ, అలాగే మండల స్థాయి నాయకులు కానీ, మరి ఇంత మంచి కార్యక్రమం, అలాగే మెప్మా సిబ్బంది వారికి.
స్టేడియంలో ఏర్పాటు చేసిన ఈ కార్యక్రమం ప్రత్యేకంగా ఆకర్షణీయంగా తీర్చిదిద్దేందుకు ఇలా డప్పుల వారిని, కోలాటం వారిని, గంగిరెద్దులను, హరిదాసును తదితరులను ప్రత్యేకంగా ఏర్పాటు చేయడంలో కార్యకర్తలు, నాయకులు ప్రత్యేక కృషి చేశారు. మున్సిపల్ కమిషనరు దీనికి ప్రత్యేక బాధ్యత వహించి ఈ కార్యక్రమం దిగ్విజయంగాను అట్టహాసంగాను జరిగేందుకు కృషి చేసినట్లు తెలుస్తోంది. కార్యక్రమంలో వైఎస్ఆర్సీపీ నాయకులు, నాలుగు మండలాల నాయకులు, మున్సిపాలిటీ నాయకులు పాల్గొన్నారు. ఎమ్మెల్యే ఎంతగానో సంతోషం వ్యక్తం చేశారు. నియోజకవర్గ స్థాయి పోటీల్లో మొట్టమొదటి బహుమతిగా కేపీవి మహాలక్ష్మి, నర్సీపట్నం మండలం మెట్టపాలెం, సుకల పుష్పలత ధర్మసాగరం గ్రామం నుండి ద్వితీయ బహుమతి, ఎల్ సత్యవేణి వైడిపేట నాతవరం నుండి మూడో బహుమతి, నాలుగో బహుమతిగా 22వ వార్డుకు చెందిన పి రాజేశ్వరులను ఎంపిక చేసి వారికి ఎమ్మెల్యే చేతుల మీదుగా బహుమతులను అందజేశారు. ధన్యవాదాలు. Tv8 Vizag.
ఎంతో.